Welcome to JP News.
Tirupati జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో వెలసి ఉన్న ఆంధ్ర, తమిళ ఆరాధ్య దైవం, కోరికలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతున్న శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి అమ్మవారికి ఆషాఢ మాసం సందర్భంగా ఈ నెల 18వ తేదీన శాకాంబరి అలంకారం చేస్తున్నట్లు ఆలయ సహాయక కమిషనర్ బి ప్రసన్నలక్ష్మి తెలియజేశారు. ఆలయంలో జరిగిన మీడియా సమావేశంలో ప్రసన్నలక్ష్మి మాట్లాడుతూ 18వ తేదీ భక్తుల భాగస్వామ్యంతో అమ్మనికి శాకాంబరి అలంకారం చేయనున్నట్లు, భక్తులు స్వచ్ఛందంగా మూడు రకాల కూరగాయలు, రెండు రకాల పండ్లను ఇవ్వవచ్చని తెలిపారు. భక్తులు ఇచ్చే పండ్లు, కూరగాయలు 16వ తేదీన ఆలయంలోని ఆస్థాన మండపంలో సిబ్బంది వద్దకు భక్తులు చేర్పించాలని ఆమె తెలియజేశారు. ఆగస్టు 1వ తేదీ శ్రావణ మాసం సందర్భంగా అమ్మనికి పుష్పయాగం జరిపిస్తున్నట్లు, అలాగే 22వ తేదీన సామూహిక వరలక్ష్మి వ్రత పూజలు కూడా జరిపించడం జరుగుతుందని అర్చకులు హరిస్వామి తెలిపారు. ఈ పూజల్లో భక్తులు పాల్గొని అమ్మని కృపకు పాత్రులు కావాలని సహాయక కమిషనర్ ప్రసన్న లక్ష్మి విజ్ఞప్తి చేశారు.
శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరీ దేవ్యై నమః. శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి దేవస్థానమునందు ఈ నెల అనగా జూలై 18వ తారీఖున సంవత్సరం కూడా ఆషాఢ బహుళ అష్టమి రోజున ఈ యొక్క అమ్మవారికి ఈ యొక్క శాకంబరి అలంకారాన్ని చేయడం కోసంగా అందరం కూడా సంకల్పం చేసి, అందులో కూడా అమ్మవారికి ఆగస్టు 1వ తారీఖున అమ్మవారికి పుష్పయాగం నంబూరు మనోజ్ గారి ద్వారా, వీరి ద్వారా మనం ఇక్కడ పుష్పయాగాన్ని చేయడం జరుగుతుంది. అలాగే 22వ తారీఖున అమ్మవారికి సామూహిక వరలక్ష్మి వ్రతాలు, అంటే పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం నాడు ఎవరి గృహాలలో వాళ్ళ స్త్రీలందరూ కూడా వాళ్ళు వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. కొంతమంది ఆచరించలేనటువంటి వారికి, శక్తి లేనటువంటి వారికి, వారందరికీ కూడా ఈ దేవాలయంలో సామూహికమైనటువంటి వరలక్ష్మి వ్రతాలు నిర్వహించి ఈ యొక్క 22వ తారీఖున శక్తి ఉన్నవారికి, లేనటువంటి వారికి అందరికీ కూడా సామూహికంగా ఈ వరలక్ష్మి వ్రతాన్ని జరిపించడం జరుగుతుంది. కాబట్టి ఈ అన్ని కార్యక్రమాల్లో మీ భక్తులందరూ కూడా విచ్చేసి అమ్మవారిని దర్శనం చేసుకొని పూజా వ్రతాది కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి కరుణా కృపా కటాక్షాలకి పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.
ఈశ్వరీ దేవియే నమః. ఈ నెల జూలై 18వ తేదీ ఆషాఢ మాసము బహుళ అష్టమి సందర్భంగా చెంగాళమ్మ పరమేశ్వరి అమ్మవారు శాకాంబరీ దేవి అలంకారంలో మనకు దర్శనం ఇవ్వబోతున్నారు. కావున భక్తులందరికీ ప్రతి ఒక్కరికి తెలియచేయడం ఏమనగా, శాకాంబరి అలంకారానికి కావలసినటువంటి కూరగాయలను ప్రతి ఒక్కరు మూడు రకాల కూరగాయలు మరియు రెండు రకాల పండ్లను 16వ తేదీ సాయంత్రము దేవస్థానం నందు అందజేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరడమైనది. మరియు అదేవిధంగా శ్రావణ మాసం సందర్భంగా మొదటి శుక్రవారము దేవస్థానం తరపున నంబూరి మోహన్ రావు వారి ఆధ్వర్యంలో ఆగస్టు 1వ తేదీ పుష్పయాగం నిర్వహించబడును. అదేవిధంగా మనకి ఆగస్టు 22వ తేదీ శుక్రవారం సామూహిక వరలక్ష్మి వ్రతము నిర్వహించబడును. కావున భక్తులందరూ పాల్గొని అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రలు కాగలరని కోరుచున్నాము.